అందరికీ సంతోషంగా ఉండాలనే కోరికే కదా, దానికోసం ఏం చేయాలో చూద్దాం. సంతోషం కోసం పరుగులు తీయకండి. సంతోషంగా ఉండటం, ఇతరులను సంతోషంగా ఉంచడమే నిజమైన సంతోషం అని అర్థం చేసుకోండి. సహజంగా జరిగే శ్వాస ప్రాణాన్ని నిలుపుతుంది. ఇక సరళంగా ఉండే స్వభావం సంతోషాన్ని నింపుతుంది. అర్థం లేని మాటలను పట్టుకుని వేలాడితే జీవితం తలకిందులు అవుతుంది. సంతోషం అందనంత దూరానికి ఎగిరిపోతుంది. మరి కష్టాలు మనుషులకు కాకుండా మానులకు వస్తాయా అని అనుకునే మనం సంతోషం మాత్రం మనకే సొంతం అనే విషయం మర్చిపోకూడదు. మరి తిండి నిద్రకే సగం సమయమయ్యే జీవితంలో లేనిపోని పుకార్లకు, చెప్పుడు మాటలకు ప్రాముఖ్యతని ఇచ్చి సంతోషాన్ని తాకట్టు పెట్టడం ఎంత అవివేకం కదా. కనుక దివ్య గుణాలను ప్రసాదించే పరమాత్ముడిని స్మృతి చెయ్యడం మరియు వారు ఉపదేశించే రాజయోగ జ్ఞానమును అర్థం చేసుకొని ఆచరించడం సంతోషకరమైన జీవితానికి పునాది అని గ్రహిద్దాం. చివరాఖరిగా చెప్పొచ్చేది ఒకటేనండి, మనం సంతోషంగా ఉందాం, మన ఎదుటి వాళ్లను కూడా సంతోషంగా ఉంచుదాం. అనవసరంగా ఎలాంటి మాటలు మాట్లాడి ఎదుటి వారిని తక్కువ చేయటం లేదా వాళ్ళ మనసును బాధ పెట్టటం చేయకుంటే అంతే చాలు. అది వారికి సంతోషం, మనకు సంతోషం. Okay friends.